హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ kattakarthik. తమ్ములేం చూశారుగా, విజయసాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య డీలు కుదిరినట్టుగా రాజకీయ వర్గాల్లో జోరుగా ప్రచారం నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక పారిశ్రామికవేత్త రంగంలోకి దిగి డీలు కుదిరించినట్టుగా చర్చ నడుస్తూ ఉంది. ఒకవేళ డీలు కుదిరితే ఆ డీలు ఎందుకు కుదిరినట్టు, ఆ డీలు ఏమై ఉంటుంది మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే కింద హైప్ ఉంటుంది, ఖచ్చితంగా హైప్ చేసే ప్రయత్నం చేయండి. ఇక కంటెంట్లోకి పోయినప్పుడు డీలు ఏమిటి, ఎందుకు అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. విజయసాయిరెడ్డి గారు గురువారం జనవరి 22వ తారీఖు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ విచారణలో భాగంగా ఈడీ ఎంక్వైరీకి వెళ్ళబోతా ఉన్నారు. ఆయనకి ఎప్పుడైతే ఈడీ నోటీసులు వచ్చాయో 22వ తారీఖు విచారణకి రమ్మని, వెంటనే ఆయన ఒక ట్వీట్ చేశారు తన ఎక్స్ ఖాతాలో. ఆ ట్వీట్ సారాంశం ఏంది అంటే, ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అరెస్ట్ అవుతున్నారు అనేటువంటి సంకేతాలు పంపటం. ఆయన చెప్పిన ఉద్దేశం కూడా ఒకసారి మీరు గుర్తెచ్చుకోండి. కోటరీలో బందీ అయిపోయిన ప్రజానాయకులారా, రియాలిటీని గుర్తించండి. క్షిపణులు ఉన్నప్పటికీ కూడా, ఇన్ని ఉన్నప్పటికీ చాలా ఈజీగా ట్రంప్ వెనుజులా దేశ అధ్యక్షుడిని సతీ సమేతంగా ఎత్తుకొని పోయాడు అమెరికాకి. కారణం ఏంటి? చుట్టూ ఉన్న కోటరీ అమ్ముడుపోవటం. అలాగే కోటరీలో బందీ అయిన నాయకుడు అంటే ఎవరి గురించి అన్నాడు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. గతంలోనే విజయసాయిరెడ్డి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి కోటరీలో బందీ అయి ఉన్నాడు అని. సో జగన్మోహన్ రెడ్డి కోటరీ అమ్ముడుపోవడం ఫలితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా అలాగే జరిగే అవకాశం ఉండొచ్చు అనేటువంటి సంకేతాలు పంపించాడు. మామూలుగా అయితే ఇది అంత దూరం మనం చర్చ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈడీ విచారణకు విజయసాయిరెడ్డి వెళుతున్నప్పుడు అందులోనూ తెలుగులో ఈ ట్వీట్ చేయటం కొంచెం సంచలనంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు మీద చర్చ జరగడం స్టార్ట్ అయింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చర్చ జరగడం స్టార్ట్ అయిందో, జగన్మోహన్ రెడ్డి గారి టీం కూడా అలర్ట్ అయిపోయింది. ఆ టీం కూడా అలర్ట్ అయిపోయింది. అంటే విజయసాయిరెడ్డి ఏమన్నా ఈడీ ఎంక్వైరీలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తాడా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే అవకాశం ఉందా, వీటన్నిటి గురించి చర్చ స్టార్ట్ అయిపోయింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పేరు విజయసాయిరెడ్డి గారు చెప్తారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడానికి ఉన్న అవకాశం ఏంటంటే, విజయసాయిరెడ్డి గారికి తిరిగి రాజకీయాల్లోకి రావాలని ఉంది. నిజానికి బీజేపీలో చేరటానికి రంగం సిద్ధం చేసుకున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్పడం ఫలితంగా బీజేపీ చేర్చుకోలేదు. బీజేపీలో చేరాలి, తిరిగి తన కోల్పోయినటువంటి రాజ్యసభలోకి సభ్యుడిగా వెళ్ళాలి అనేది విజయసాయిరెడ్డి గారు అనుకుంటున్నట్టుగా ఆయన సన్నిహితులు కూడా చాలాసార్లు చెప్పారు. ఆయనే ఓపెన్గా కొన్నిసార్లు చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా చెప్పారు, కానీ డైరెక్ట్గా అయితే నేను మీడియా పెడతాను, పేపర్ పెడతాను అనేటువంటి సంకేతాలు ఇచ్చారు ఆయన. అంటే బీజేపీ కోసం పేపరు, టీవీ ఛానల్ నడుపుతాడు, బీజేపీలో చేరతాడు. ఈ మధ్య ఆయన ట్విట్టర్ ఖాతాలో కూడా బీజేపీకి అనుబంధంగా హిందుత్వాన్ని ప్రమోట్ చేసేలా గతంలో లేని విధంగా ఆయన ట్వీట్ చేస్తూ ఉన్నాడు.
కూటమికి దగ్గర కావాలని, బీజేపీకి దగ్గర కావాలని, బీజేపీలో చేరాలని విజయసాయిరెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు అని. అయితే ఇక్కడ బీజేపీలో చేరటానికి ఉన్న అడ్డంకి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అడ్డు చెప్తున్నారు? ఒకవేళ వైసీపీలో వీర విధేయుడిగా ఒకనాడు ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇవాళ బీజేపీలో పోయి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తాడేమో, అసలు జగన్మోహన్ రెడ్డి గారే బీజేపీలోకి విజయసాయిరెడ్డిని పంపిస్తున్నారేమో, బీజేపీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి కోసం లాబింగ్ చేసుకుంటూ పనిచేస్తాడేమో, ఇది బీజేపీకి టీడీపీకి ఉన్న సంబంధాలను చెడగొట్టే విధంగా ఆయన ప్రయత్నం చేస్తాడేమో, నమ్మటానికి లేదు వద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడ్డు చెప్తున్నారు అనేది అందరూ అనుకునే మాట. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు విజయసాయిరెడ్డి గారు నమ్మాలి, నమ్మేటట్టు విజయసాయిరెడ్డి చేసుకోవాలి. చేసుకోవాలంటే అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడానికి కూడా సిద్ధపడాలి. చెప్పే అవకాశం వస్తుంది ఇప్పుడు. గతంలో సిట్టు విచారణలో విజయసాయిరెడ్డి చాలా విషయాలు చెప్పాడు తన మీద నమ్మకం కల్పించుకోవడం కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పలేదు. కానీ లిక్కర్ స్కామ్ జరిగింది నిజమని చెప్పాడు, రాజీవ్ కసిరెడ్డి ముఖ్యమైనటువంటి వ్యక్తి అని చెప్పాడు, విజయసాయిరెడ్డి ఇంట్లోనే మీటింగ్లు జరిగాయి అని చెప్పి ఒప్పుకున్నాడు. ఈ విషయాలన్నీ విజయసాయిరెడ్డి బయట పెట్టాడు. చాలా విషయాలు సిట్టు ముందు గతంలో లిక్కర్ స్కామ్ సంబంధించి విషయాలను బయట పెట్టాడు విజయసాయిరెడ్డి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా బయట పెట్టారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా బయట పెట్టే అవకాశం ఉండొచ్చు అనేటువంటి చర్చ జరుగుతున్న సమయంలో ఎందుకైనా బెటర్ అని చెప్పేసి రంగంలో దిగినట్టుంది జగన్ టీం. అందుకనే డీల్ కుదిరించుకున్నారు. మరి ఏమిటి డీలు? ఏమిటి డీలు అంటే మేబీ డీలే నిజమై ఉంటే ఈడీ ఎంక్వైరీలో విజయసాయిరెడ్డి గారు ఏ విషయాలైనా చెప్పుకోవచ్చు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం చెప్పకుండా, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర బయట పెట్టకుండా. మామూలుగా లిక్కర్ స్కామ్లో 7 లేయర్లు అంటారు కదా, మొదటి లేయర్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనే కదా అంతిమం, ఆయనే కదా అంతిమ లబ్ధిదారు, ఆయనే కదా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి, పార్టీకి అధినేత. సో జగన్మోహన్ రెడ్డి గారు main layer, first layer. Second layer Jaganmohan Reddy గారి ఇంటి మనుషులు, అంటే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళు సెకండ్ లేయరు. థర్డ్ లేయర్ ఎవరు? విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళు థర్డ్ లేయరు. వీళ్ళు థర్డ్ లేయరు అనుకున్నప్పుడు సెకండ్ లేయర్ వరకు విజయసాయిరెడ్డి గారు ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ లేయర్ గురించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏమీ చెప్పకుండా, ఆయన పాత్ర గురించి ఏమీ చెప్పకుండా, మిగతా ఏ విషయాలు చెప్పినా అభ్యంతరం లేదు అనేలా డీల్ కుదిరిందని. మామూలుగా అసలు లిక్కర్ స్కామ్ గురించి ఏ విషయాలు చెప్పొద్దు నువ్వు అంటే విజయసాయిరెడ్డి గారు వినడు. ఇప్పటికే చాలా విషయాలు చెప్పున్నాడు సిట్టు ముందు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చెప్పొద్దు అంటే కుదిరే పని కాదు అది. కాబట్టి నువ్వు ఏదైనా చెప్పుకో, నీ ప్రయోజనాల కోసం నీకు ఉపయోగం జరిగేలా ఉంటే కనుక నువ్వు ఏదైనా చెప్పుకో. ఎలా చెప్పడం స్టార్ట్ చేసావు కాబట్టి నువ్వు ఏదైనా చెప్పుకో. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయట పెట్టొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి నువ్వు ఏం చెప్పొద్దు అనేలా డీలు కుదిరింది అనేటువంటి ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా ప్రజలందరికీ తెలుసు. విజయసాయిరెడ్డి చెప్పినా చెప్పకపోయినా అసలు సిట్టు కనుక్కున్నా కనుక్కోకపోయినా, ఈడీ కనుక్కున్నా కనుక్కోకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరిగినా జరగకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారి విచారణ జరిగినా జరగకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర గురించి తెలుసు, లిక్కర్ స్కామ్ గురించి ప్రజలందరూ తెలుసు. 2019 ఎన్నికల కంటే ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక కొత్త మద్యం పాలసీని రూపొందించి, కొత్త మద్యం పాలసీని రూపొందించిన తర్వాత కొత్త కొత్త డిక్షనరీలు ఏర్పాటు చేసి, అదాన్ డిక్షనరీస్ లాంటివి ఏర్పాటు చేసి, కొత్త కొత్త బ్రాండ్లు తయారు చేసి, ఆ బ్రాండ్లకే ఆర్డర్లు ఇచ్చి మళ్ళా మద్యం షాపులన్నీ ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసి తమ అమ్మాలనుకున్న బ్రాండ్ మాత్రమే అమ్మి, ఎందుకంటే తయారు చేసేది వాళ్ళే, అమ్మేది వాళ్ళే, ప్రభుత్వం చేతుల్లోనే మద్యం షాపులోనే ప్రభుత్వం వైసీపీది, వైసీపీ నాయకుల అనుబంధ వ్యక్తుల చేతుల్లోనే డిస్టిలరీస్ ఉన్నాయి, డిస్టిలరీస్ వాళ్ళవే, మద్యం షాపులు వాళ్ళవే. సో తయారు చేసేది అమ్మేది మొత్తం వాళ్ళే. వాళ్ళు కమిషన్లు ఇచ్చే బ్రాండ్ను మాత్రమే అవైలబుల్గా పెట్టి అమ్మాలనుకున్న బ్రాండ్ మాత్రమే అమ్మి ఒకవైపు ప్రజల ప్రాణాలు పోతున్నా సరే పెద్ద ఎత్తున సంపాదించుకున్నారు. ఇది ప్రజల కళ్ళ ముందు జరిగింది. మళ్ళీ అమ్మకం కూడా ఫోన్పే లేవు, గూగుల్ పే లేవు, కార్డ్స్ లేవు, కేవలం క్యాష్ అండ్ క్యారీ పద్ధతి. ఎందుకు క్యాష్ అండ్ క్యారీ పద్ధతి? అదే ఫోన్పే చేసినా గూగుల్ పే చేసినా కార్డ్స్ వాడినా డబ్బులు మొత్తం కూడా గవర్నమెంట్ అకౌంట్లో పడిపోతాయి. గవర్నమెంట్ అకౌంట్ నుంచి డ్రా చేస్తే తెలిసిపోయింది. సో తెలిసిపోవడానికి అవకాశం లేకుండా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో డబ్బులు తీసుకొని గవర్నమెంట్కి ఎంత అకౌంట్లో వేయాలో అంత వేసి కొన్ని ఎన్ని కావాలో అని జేబులో వేసుకోవటం, ఇలా చేశారు. ఇది ప్రజలందరి ముందు కళ్ళ ముందే జరిగింది. క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే జరిగిందా లేదా ప్రజలందరికీ తెలుసు. ఏ బ్రాండ్ అమ్మారో ప్రజలందరికీ తెలుసు. ప్రభుత్వం చేతుల్లోనే మద్యం షాప్ నుంచి మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేశారా లేదా ప్రజలందరికీ తెలుసు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి సంపూర్ణ మద్యపాన నిషేధం చేయకుండా తప్పుడు బ్రాండ్ అమ్మి సంపాదించుకున్నారా లేదా ప్రజలందరికీ తెలుసు. చివరికి కల్తీ మద్యం వల్ల జంగారెడ్డిగూడెంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు పోయినటువంటి ప్రాణాల గురించి ప్రజల ముందు క్లియర్, మద్యం స్కామ్ జరిగింది అనేటువంటి ప్రజలు క్లియర్ కావటం కాదుగా, ఇప్పుడు ఎంక్వైరీ సంస్థ నిరూపించాలిగా. సిట్టు అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఊరుకుంది అంతే, అంతకుమించి కేసు ముందుకెళ్ళా. ఇప్పుడు ఈడీ అయినా ముందుకెళ్ళిద్దా అంటే, ఇప్పుడు ముందుకెళ్ళాలి అంటే కనీసం వీళ్ళలో ఎవరన్నా ఒకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారంటే అరెస్ట్ అయినటువంటి ఏ ఒక్కళ్ళు కూడా, అంటే ఈ కేసులో నిందితులుగా ఉన్న ఏ ఒక్కళ్ళు కూడా, రాజు కసిరెడ్డి నుంచి మొదలుపెట్టి, మిథున్ రెడ్డి నుంచి మొదలుపెట్టి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళెవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పే మనుషులు కాదు. తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా సరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పేరు అంత ఈజీగా బయట పెట్టేవాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కొద్దిగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి చెప్పాలి. మరి వీళ్ళెవరూ చెప్పకుండా ఉంటే ఇక ఈడీఏ వాళ్ళ ఎంక్వైరీలో ఆధారాలు సంపాదించి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని కనుగొనాలి. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా నేరంలో పాల్గొనే వ్యక్తి కాదు, మౌఖిక ఆదేశాలు ఇస్తాడు అంతే. డైరెక్ట్గా తన అకౌంట్లో డబ్బులు వేయించుకోడు, డైరెక్ట్గా ఎక్కడా చేయబెట్టడు, డైరెక్ట్గా ఎక్కడా సైన్ పెట్టాడు జనరల్గా అయితే. కానీ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని ఇప్పుడు కనుక్కోవాలి. కనుక్కునేటువంటి బాధ్యత ఈడీ మీద ఉంది.
వీళ్ళు చెప్తే కొంత సులువు అయిపోయింది, వీళ్ళు చెప్పకుండా ఉంటే ఎంక్వైరీ సంస్థలు కనుక్కోవాలి. ఎంక్వైరీ సంస్థలు కనుక్కుంటాయా? జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో కేసుల విషయంలో ఎలా వ్యవహరించారు, ఈ కేసులో మరి అంత నిజంగా స్పీడ్గా వెళ్తారా? చాలామంది కూడా చాలా డౌట్. ఇప్పుడైతే డీల్ కుదరటం నిజమైతే మాత్రం విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పరు. ఆయన చెప్తే కొంత కేసు సులువైతే జగన్మోహన్ రెడ్డి గారి విచారణ వరకు కేసు వెళ్ళిద్ది అని అందరూ అనుకున్నారు. కానీ ఈ డీలే నిజమైతే మాత్రం ఆయనైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పరు. ఇంకా ఈడీ ఏమన్నా వాళ్ళందరూ వాళ్ళు కొత్త కొన్ని ఆధారాలు కనుక్కొని జగన్మోహన్ రెడ్డి గారిని పిలిస్తే చెప్పలేం. కానీ విజయసాయిరెడ్డి అయితే డీల్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పడు, మిగతా విషయాలన్నీ చెప్తాడు. మరి డీల్ కుదిరిందా నిజమా కాదా రేపు విచారణ తర్వాత కొంత మనం గుర్తించే అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డి గారు అట్టాగ మీడియాతో కూడా మాట్లాడతారు కాబట్టి ఆ మీడియాతో మాట్లాడిన మాటలు ఈడీ ఎంక్వైరీలో బయటకు వచ్చే అంశాల ఆధారంగా ఏమన్నా మీడియా లీక్స్ ఆధారంగా మనం మాట్లాడుకోవడానికి స్కోప్ ఉంటుంది. చూద్దాం. 22వ తారీఖు విజయసాయిరెడ్డి విచారణ, 23వ తారీఖు మిథున్ రెడ్డి విచారణ ఎలా ఉండబోతుంది అనేటువంటిది చూద్దాం. Thank you.